Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇవాళ వీడియోలో వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ అనమాట. వేస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అనమాట. ఓకేనా? Thirty two chest loose, waist loose twenty eight. ఈ సైజు బ్లౌజ్కి మనము షోల్డర్ ఎంత పెట్టాలి, చంక దింపు ఎంత పెట్టాలి, ఫ్రంట్ పార్ట్లు పొడవులు ఎంత పెట్టాలి, డాట్ వెడల్పులు ఎంత పెట్టాలి, డాట్ పొడవు ఎంత పెట్టాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీరు ప్రతిదీ అర్థం చేసుకోగలరు. వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తున్నా. స్టార్ట్ చేసే ముందు మాత్రం నాదొక చిన్న రిక్వెస్ట్. రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా? అంతే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. బ్లౌజ్ ఇది లైనింగ్ అనమాట. వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని టూ ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఫోల్డింగ్ అనేది నా వైపుకు పెట్టుకున్నా, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింది వైపున క్లాత్ ఎగుడు దిగుడు ఉంటుంది కదా, ఇలా స్ట్రైట్గా ఉండడం కోసం ఒక లైన్ మార్క్ చేసుకున్నా. నడుము పట్టి స్టిచ్ చేయడం కోసం ఇంకొక పావు ఇంచు కానివ్వండి, హాఫ్ ఇంచు కానివ్వండి, మీరు మార్క్ చే అంటే కుట్టే విధానాన్ని బట్టి ఖర్చుని మార్క్ చేసుకోండి. నేనైతే పావు ఇంచుకి తక్కువ ఎక్కువ, హాఫ్ ఇంచుకి తక్కువ ఇక్కడ మార్క్ చేశాను అనమాట. ఇది నాకు ఖర్చు కింద సరిపోతుంది. నేను ఎంత అయితే మార్క్ చేశానో అంతే కుడతా. ఓకేనా? నేను ఇక్కడ పావు ఇంచు ఖర్చు తీసుకొని హాఫ్ ఇంచు కుట్టాను అనుకోండి, ఖచ్చితంగా బ్లౌజ్ లెంత్ అనేది తగ్గిపోతుంది. అలా మనకి బ్లౌజు కొలతలతో కరెక్ట్గా రావాలి అంటే మనము ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నాము, ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేయకూడదు అనేది వీడియోలో చెప్తాను. చాలామందికి ఇంకో డౌట్ ఉంటుంది, ఏంటంటే మనము ఇలా నడుము పట్టి అనేది సపరేట్గా స్టిచ్ చేసుకోకుండా ఇందులోనే మనం ఒక వన్ ఇంచు పైకి పెట్టేసుకొని నడుము బెల్ట్ కోసం అనేది ఈ క్లాత్లోనే ఉంచి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయొచ్చు కదా అని చెప్పేసి అడుగుతారు. ఇలా ఫోల్డ్ చేసి నడుము పట్టి స్టిచ్ చేసేదానికి మనము సపరేట్గా నడుము బెల్ట్ స్టిచ్ చేసేదానికి చాలా తేడా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తే ఏంటంటే మనకి నడుము వైపు అంటే బ్యాక్ సైడ్ బ్లౌజ్ అనేది పైకి లేచే అవకాశం ఉంటుంది నైంటీ పర్సెంట్. అదే మనము నడుము పట్టి కట్ చేసుకుని సపరేట్గా స్టిచ్ చేస్తే దాని మీద డబల్ స్టిచ్చెస్ వేస్తాము, ఖర్చు ఉంటుంది కాబట్టి దానికి కొంచెం మందంగా ఉంటుంది పట్టి అనేది ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గర. అందుకని చెప్పేసి మనకి కుట్టిన తర్వాత బ్లౌజ్ అనేది వేసుకున్న తర్వాత నడుము దగ్గర బ్యాక్ పార్ట్లో పైకి లెగకుండా ఉంటుంది. అర్థమైంది కదా? అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి. ఓకేనా? ఇప్పుడు మనం ఖర్చు నడుము బెల్ట్ కోసం తీసేసుకున్నాం కదా. బ్లౌజు పొడవు వచ్చేసి ఖర్చు లేకుండా పదమూడు ఇంచులు. ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి పదమూడు ఇంచుల్ని మార్క్ చేసుకుంటున్నా. మరి నడుము పట్టి స్టిచ్ చేసే దగ్గర పదమూడు ఇంచు ఖర్చు తీసుకున్నాం కదా, ఈ షోల్డర్ స్టిచ్ చేయడానికి కూడా ఒక పావు ఇంచు ఖర్చు తీసుకోవాలి. చెప్పాను కదా, మీరు ఎంత ఖర్చుతో స్టిచ్ చేస్తారో అంత ఖర్చుని మార్క్ చేసుకోండి. ఇలా స్కేల్ స్ట్రైట్గా పెట్టేసుకొని ఇలా రెండింటికి మార్కింగ్స్ అనేవి చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది థర్టీ టూ ఇంచెస్ బ్లౌజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి thirty two inches. Thirty two ఇంచెస్లో మనము బ్యాక్ పార్ట్ని four foldings sorry two foldings వేసాము. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా టూ ఫోల్డింగ్స్ వేస్తాము. మొత్తం కలిపితే మనకి ఫోర్ ఫోల్డింగ్స్ అవుతాయి కదా. ఇప్పుడు మనము ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్స్ అయినాయి కాబట్టి ఈ థర్టీ టూ ఇంచెస్ని మనము నాలుగు భాగాల కింద చేసుకోవాలి. ఓకేనా? ముప్పై రెండులో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిది ఇంచులు. ఒకవేళ మీకు లెక్కలు తెలియకపోయినా టేప్ని ఈ విధంగా ముప్పై రెండు ఇంచులకి సగానికి ఒకసారి పట్టుకోండి ఫోల్డ్ చేసి, తర్వాత ఆ సగంలో ఇంకొక సగానికి ఫోల్డ్ చేయండి. మనకప్పుడు ముప్పై రెండులో ఒకటో వంతు వచ్చేసి ఎనిమిది ఇంచులు అనమాట. సారీ నాలుగో వంతు. ఓకేనా? నేను కూడా లెక్కల్లో పూరండి, ఏమనుకోవద్దు. ఇప్పుడు ఎయిట్ ఇంచెస్కి ఒక మార్క్ చేసేసుకోండి. మార్కింగ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అండోయ్. ఈ మార్కింగ్స్ అనేవి క్రాస్గా వెళ్ళకూడదు. ఓకేనా? అవి కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి మనం. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ బాగా కుదురుతుంది అనమాట. ఇప్పుడు ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగాన్ని ఎనిమిది ఇంచులకి మనము చెస్ట్ లూజ్కి మార్క్ చేసాం. ఇలా మార్క్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనము ఎక్స్ట్రా ఖర్చు మీరు ఎంత తీసుకోవాలి అనుకుంటున్నారు సైడ్ జాయింట్స్ వైపు. నేనైతే ఏ బ్లౌజ్కైనా ఏ డ్రెస్కైనా రెండు ఇంచులే తీసుకుంటా. వద్దు అన్న వాళ్ళకి కట్ చేసేస్తాను, కావాలి అన్న వాళ్ళకి అలా ఉంచేస్తాను. ఎక్కువ తీసుకొని తక్కువ తీసుకోను. రెండు ఇంచులు ఇంకా ఫిక్స్ అయిపోయాను అలాగా. ఇలా రెండు ఇంచులు ఖర్చునైతే మార్క్ చేసేసుకున్నా. ఖర్చు అనేది మీ ఇష్టం, మీరు స్టిచ్ చేసే కస్టమర్ ఇష్టం. ఓకేనా? ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసాం థర్టీ టూ ఇంచెస్కి. మరి నడుము దగ్గర ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అన్నారు. మరి ఈ చెస్ట్ లూజ్తో నడుము లూజు ఎలా మ్యాచ్ అవుతుంది అని కొంతమందికి డౌట్ వస్తుంది. ఓకేనా? మొన్న ఒక సిస్టర్ కామెంట్లో అడిగారు, చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి మ్యాచ్ అవ్వలేదు కదా బ్లౌజ్ ఎలా కుడతారు అని చెప్పి సంథింగ్ ఏదో కామెంట్ అయితే చేశారు. ఆ కామెంట్ నాకు గుర్తుంది. ఇప్పుడు ముప్పై రెండు ఇంచుల్లో ఇరవై ఎనిమిది ఇంచులు మైనస్ చేస్తే మనకి ఎంత ఉంటుంది, నాలుగు ఇంచులు ఉంటుంది కదా. ఈ నాలుగు ఇంచుల్లో మనము ఈ one inch back part dot కోసం, అలాగే అంటే వన్ అండ్ హాఫ్ ఇంచు పడుతుంది బ్యాక్ పార్ట్ డాట్స్ కోసం, మిగతావి టూ అండ్ హాఫ్ ఇంచెస్ మనము ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేవి స్టిచ్ చేయాలి. అప్పుడు మనకి ఈ థర్టీ టూలో మైనస్ ట్వంటీ ఎయిట్ చేస్తే ఎంత వస్తుందో అంత మనం, సారీ ఈ థర్టీ టూ ఇంచెస్లో ఈ డాట్స్కి ఫోర్ ఇంచెస్ పోతే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అనేది నడుము లూజ్ వస్తుంది. మీకు అర్థమైందో లేదో కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం కరెక్ట్గానే ఎక్స్ప్లెయిన్ చేసా, అర్థమైంది కదా? ఓకే, అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఈ థర్టీ టూ ఇంచెస్ బ్లౌజ్కి ఐదు ఇంచులు షోల్డర్ తీసుకుంటున్నా, ఓకేనా? కిందికి కూడా ఐదు ఇంచులు సమానంగా ఉండేలాగా మైన్ మార్క్ చేసుకోండి. పై వైపు నుంచి ఐదు ఇంచులు ఇలా మనకి ఇక్కడి నుంచి ఇక్కడికి ఐదు ఇంచులు అనేది ఇక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడ స్టార్ట్ చేసి ఐదు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ ఎండ్ అయ్యేసరికి కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు ఇంచులే ఉండాలి, ఒక పావు ఇంచు అటు ఇటు కూడా అవ్వకూడదు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు ఇంచులు తీసుకున్నాం, ఇప్పుడు ఇదే ఐదు ఇంచులు ఇక్కడ కూడా తీసుకోవాలి, ఓకేనా? ఇలా ఎల్ షేప్ అనేది కరెక్ట్గా ఐదు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఎల్ షేప్లో డ్రా చేసేసుకుందాం. లైన్స్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఇలా ఎల్ షేప్లో డ్రా చేసేసుకోవాలి. ఎల్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్కేల్ చంక రౌండ్ అనేది ఈ స్కేల్ని ఈ విధంగా పెట్టేసుకుని రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నా. ఈ స్కేల్ అనేది టైలర్ టైలరింగ్ అంటే స్టిచ్చింగ్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర ఇది ఉండాలి, చాలా హెల్ప్ అవుతుంది మనకి. చేయి తిరిగిన వాళ్ళకైనా చేయి తిరగని వాళ్ళకైనా చంకల్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇది బాగా హెల్ప్ అవుతుంది మనకి ఇది. అలాగే హ్యాండ్ కర్వ్ షేప్ కూడా తీసుకోవచ్చు, హ్యాండ్ రౌండ్ షేప్ కూడా తీసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఇది ఆన్లైన్లో చాలా తక్కువకే వస్తుంది, బయట షాప్లో అయినా సరే చాలా తక్కువగా వస్తుంది, ఒక యాభై రూపాయల లోపే ఉంటుంది. స్టిచ్చింగ్ చేసే ఎవరైనా సరే దీన్ని కొనుక్కొని దగ్గర ఉంచుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది ఇలా రౌండ్ షేప్స్ తీయడం అని చెప్పేసి. ఇప్పుడు మనకి ఈ చంక లూజ్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు, ఓకేనా? పద్నాలుగు ఇంచులు అంటే మనము చంక లూజ్ని టూ ఫోల్డింగ్స్ కింద వేస్తాం. ఇప్పుడు ఇది టూ ఫోల్డింగ్స్ వేసాం, పద్నాలుగు ఇంచుల సగం తీసుకోవాలి మనం, అంటే మనకి ఏడు ఇంచులు వస్తుంది, ఓకేనా? అంటే మనకి ఇది నడుములో నాలుగో భాగం తీసుకోవాలి. మనకి ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు కదా. ఇలా ఈ వన్ ఇంచ్ అనేది మనం డాట్స్ స్టిచ్ వేస్తాం. ఇప్పుడు ఇదే ఏడించుల లూజ్ని మనకి చంక రౌండ్ షేప్ దగ్గర రావాలి. అర్థమైంది కదా? ఎవరికైనా సరే ఈ నడుము లూజులో వచ్చే నాలుగో భాగం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ నడుము లూజులో ఎంతైతే వస్తుందో అంత మనము ఈ చంక లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఏ సైజు బ్లౌజ్ అయినా, ఆది బ్లౌజ్ అయినా ఏదైనా సరే ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే మనం ఇలా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. ఇప్పుడు ఈ చంక రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చిందో లేదో లూజ్ అనేది మా చెక్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయింట్ కోసం మా మార్క్ చేసిన మార్కింగ్స్ని వదిలేసి ఇదిగోండి ఏడు ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఓకేనా? ఏడించులు కరెక్ట్గా వచ్చింది. ఓకే, మరి మనం స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వెళ్తుంది కదా, మనము డ్రా చేసిన దగ్గరే మనం స్టిచ్చింగ్ చేయం కదా, మనం స్టిచ్ చేసేసరికి కుట్టు అనేది ఇక్కడికి వస్తుంది. ఓకేనా? ఇది మనకి ఖర్చు, ఖర్చు చేస్తాం. ఖర్చు దగ్గర నుంచి స్టిచ్ పడేసరికి ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఈ లూజ్ కూడా కరెక్ట్గా ఏడించులు ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి ఏడున్నర ఇంచులు వచ్చింది. అంటే మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఎక్స్ట్రా వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, షోల్డర్ని ఐదున్నర ఇంచులకి పెంచుకోవాలి. ఓకేనా? ఈ షోల్డర్ని ఐదున్నర ఇంచులకి పెంచుకోవడమా, లేదా ఈ ఇక్కడి నుంచి ఇటు సైడ్ పెంచుకుంటే మనకి చంకల్లో ముడతలు వచ్చేస్తాయి. ఓకేనా? మనకి ఈ పొడవు అనేది తగ్గించుకోవాలి, ఈ చంక దింపు అనేది తగ్గించుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఐదు ఇంచులకి మార్క్ చేసాం కదా, ఇప్పుడు మనము నాలుగున్నర ఇంచులకే మార్క్ చేద్దాం. ఓకేనా? నాలుగున్నర ఇంచులకే మార్క్ చేసాం. ఇప్పుడు ఇక్కడ నుంచి షోల్డర్ ఐదు ఇంచులు పెట్టుకున్నాం. ఒకవేళ ఇక్కడ నుంచి ఇటు పొడవు పెరిగితే మనకి చంకలో ముడతలు వస్తాయి. ఇక్కడ నుంచి కిందికి పైకి ఒక పావు ఇంచ్ అనే హాఫ్ ఇంచ్ అనేది తగ్గించేయండి. అర్థమైందా? ఈ షోల్డర్ లెంత్ పెరిగితే చంకలో ముడతలు వస్తాయి. ఈ చంక డౌన్ తగ్గితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజుని బట్టి మనం ఇలా మార్పులు చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, షోల్డర్ కోసం తీసుకున్న ఖర్చుని వదిలేసాను నేను, దీన్ని పక్కన పెట్టేసేయండి, అసలు ఇప్పుడు దీంతో సంబంధమే లేదు. ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి నేను నాలుగున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నానండి. చూద్దాం ఎంత వస్తుందో. కరెక్ట్గా నాలుగున్నర ఇంచులకి. ఇక్కడ కూడా సేమ్ అంతే, ఇదే నాలుగున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నా. ఇప్పుడు షోల్డర్ కోసం ఐదు ఇంచులు అలాగే పెట్టా, చంకదింపు మాత్రమే ఒక పావు ఇంచు తగ్గే, అంటే నాలుగున్నర ఇంచులు పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ కార్నర్లో నుంచి తీసుకోవాలి రౌండ్ షేప్ అనేది. ఇలా ఈ కార్నర్లో నుంచి తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది ఇది కదా, మనం స్టిచ్ ఎక్కడ పడుతుందో ఫస్ట్ ఆ స్టిచ్ని రౌండ్ అప్ చేసుకోండి. కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, అర్థం చేసుకొని ఆలోచించుకొని మార్క్ చేసుకోండి. నాకు చేతి వాల్ ఇటు ఉంది, నేను అందుకని ఇటు నుంచి మార్క్ చే అదే కొలుస్తా. అంటే కొంచెం ఇటు నుంచి కొలిచాను అనుకోండి, నాకు వాల్ ఇటు ఉంది కాబట్టి వెళ్ళిపోతుంది అనమాట. కరెక్ట్గా ఇటు నుంచి అయితే ఇలా వస్తుంది.
ఇదిగోండి చూసారా, కరెక్ట్గా ఏడు ఇంచులు అనేది వచ్చిందనమాట. అది మనము ఇక్కడ ఖర్చుతో కాకుండా కుట్టుతో కూడా మనము కొలుచుకొని మార్క్ చేసుకోవాలి. ఓకేనా? మనకి కరెక్ట్గా ఈ నడుములో నాలుగవ భాగం అయితే లూజు ఏడించులు వచ్చేసింది. స్టిచ్ చేసాక మనకి ఏడించులు వస్తుంది అనమాట. ఇప్పుడు నేను నెక్ విడత కోసం రెండు ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ లెంత్ వచ్చేసి తొమ్మిది ఇంచులు తీసుకుంటున్నా. పై వైపునైతే ఎంత నెక్ విడత తీసుకున్నానో సేమ్ ఇక్కడ కూడా అంతే నెక్ విడతని మార్క్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇది బాక్స్ టైప్లో ఎల్ షేప్లో డ్రా చేసేసుకుంటున్నా. ఇది కూడా స్క్వేర్ టైప్లో ఇలా. ఇప్పుడు మనకి కావాల్సిన నెక్ షేప్ని ఇక్కడ మార్క్ చేసుకొని డ్రా చేసుకోవడమే. ఓకేనా? స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, ఏది కావాలంటే అది. ఓకేనా? ఇలా మార్క్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, చంకల్లో ముడతలు లేకుండా ఉంటాయి. మరి ఇదే థర్టీ టూ ఇంచెస్ బ్లౌజ్కి నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచుల బ్లౌజ్కి నేను హ్యాండ్స్ ఎలా కట్ చేస్తాను, చంకల్లో ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా హ్యాండ్స్ ఎలా కట్ చేస్తాను అనేది రేపటి వీడియోలో పోస్ట్ చేస్తా. ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇంత వీడియో ఒకేసారి పెడితే మీకు ఏది గుర్తుంచుకోవాలో ఏది గుర్తుంచుకోకూడదో కూడా అర్థం కాదు. అందుకని చెప్పి ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేసి చూపించాను. నెక్స్ట్ టైం హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిస్తా. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా. ఇది థర్టీ టూ ఇంచెస్ బ్లౌజ్. మీ బ్లౌజ్ కనుక థర్టీ టూ ఇంచెస్ అయితే చెస్ట్ లూజు యాజ్ it ఈజ్గా ఇలా మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? మీరు ఫస్ట్ చెస్ట్ లూజ్ థర్టీ టూవా లేదా, వేస్ట్ లూజ్ ట్వంటీ ఎయిటా లేదా, ఖచ్చితంగా thirty two inches chest loose ఉందనుకోండి ట్వంటీ ఎయిట్ ఇంచెసే ఉంటుంది వేస్ట్ లూజ్ వచ్చేసి, లేకపోతే థర్టీ ఇంచెస్ ఉంటుంది. ఓకేనా? కొంచెం ఇలా మన బాడీ సైజుని బట్టి ఒక కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. కానీ థర్టీ టూ ఇంచెస్ సైజ్ బ్లౌజ్కి ఎవరికైనా సరే వేస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిటే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని బ్లౌజ్ని కట్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి. Thank you for watching. నేను ఇక్కడ ఏది మార్క్ చేశాను ఏది కట్ చేస్తున్నానో కూడా మీరు కొంచెం ఆలోచించి అప్పుడు కట్ చేయండి, ఎందుకంటే మార్కింగ్స్ అనేవి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటాయి. ఓకేనా? అంతే. హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలి అనేది ఫుల్ వీడియో పోస్ట్ చేస్తా. అంటే కొన్ని మీకు ఇంకా తెలియని టిప్స్ అయితే షేర్ చేస్తాను. Bye bye, thank you for watching.